కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
ఉమ్.
హలో,
నమస్తే సార్.
నే-
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు లక్ష్మి, కర్నూలు నుంచి అండి.
ఓకే లక్ష్మి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
లక్ష్మి గారు చెప్పమ్మా.
నమస్తే సార్, మా బాబు seventeen years, sixteen years sir.
ఆ,
Bed wetting చేస్తూ ఉన్నాడు అప్పుడప్పుడు.
ఓకే ఓకే చూడమ్మా, దాని గురించి ఏంటంటే ఆ, బాబు ఫస్ట్ థింగ్ సిక్స్ తర్వాత వాటర్ ఇవ్వకండి.
హాస్టల్లో ఉంటాడు సార్. మామూలుగా డే టైంలో కాలేజ్లో హాస్టల్లో తాగనివ్వరంట. కాలేజ్లో వాటర్ తాగినా బెడ్ మామూలు పంపించరంట బ్రేక్లో తప్పితే.
ఆ,
అందుకని నైట్ టైం వాడు బాటిల్ తీసాడంటే హాఫ్ లీటర్ పైనే తాగుతుంటాడండి.
అదే ఎంత వాటర్ తాగినా కానీ మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్ లోపల వా సెవెన్ థర్టీ ఎయిట్ తర్వాత వాటర్ ఇవ్వకండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే బాడీ బాబుకు టెన్షన్ స్ట్రెస్ ఉంటుందా ఏమన్నా, కొంచెం అతనికి అనులోమ్ విలోమ్ ఇట్లా వ- యోగా చేయమని చెప్ప
ఉంటుందండి. కొంచెం అరికాళ్ళు అరిచేతులు కూడా తొందరగా చెమటలు వచ్చేసి చల్లగా అవుతుంటాయండి ఎప్పుడు.
అదే అందు గురించి అతనికి కొంచెం ఏబీసీ జ్యూస్ కూడా ఇవ్వండి, వీక్నెస్ కూడా ఉన్నట్టుంది. A B C juice, A B C, A B C, apple, beetroot, carrot. ఒకవేళ హాస్టల్లో ఇవన్నీ పాసిబిలిటీ లేదనుకోండి, మీరు ఆల్మండ్స్ పంపించండి, అంజీర్ పంపించండి, కిష్మిష్ పంపించండి, డేట్స్ ఇవ్వండి. డేట్స్ డేట్స్ అనేదమ్మా ఇమ్మీడియట్గా మనం వీక్నెస్ ఉందనుకోండి, మన రక్తం లోపలికి ఇమ్మీడియట్గా వెళ్ళిపోయి ఎనర్జీ వచ్చేస్తుంది. ఎప్పుడైతే లేడీస్ ఎప్పుడైనా బాగా వీక్నెస్, పిల్లలు చదువుకునేటప్పుడు ఎక్కువ నైట్ టైం చదువుతారు, టైర్డ్ అవుతారు అనుకోండి, ఖజూర్ డేట్స్ రోజు ఒక త్రీ ఫోర్ డేట్స్ తీసుకుంటే, ప్లస్ మా కింద నెంబర్ ఉందమ్మా, మీరు కాంటాక్ట్ చేయండి, మేము మీకు మెడిసిన్ మెడిసిన్ పంపిస్తాం, హోమియోపతిక్ మెడిసిన్ పంపిస్తాను మీకు. దానివల్ల బెడ్ వెట్టింగ్ ప్రాబ్లం కంట్రోల్ అయిపోతుంది, ఒక టూ మంత్స్లో కంట్రోల్ అయిపోతుంది. Thank you అమ్మా.
ఓకే డాక్టర్ గారు, Thyroid సంబంధించి ధనియాల్ని ముందు రోజు నైట్ నానబెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ బాగా బాయిల్ చేసుకొని
దాన్ని బాయిల్ చేసి ఒక గ్లాస్ వాటర్ సగం గ్లాస్ కావాలమ్మా.
ఓకే
అయితే తీసుకోవడం వల్ల the thyroid activity పెరుగుతుంది, టీఎస్హెచ్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. సో ప్లస్ ఇంకా any other factors అదే స్ట్రెస్, యాంగ్జైటీ ఏమైనా ఉంటే మేము మా దగ్గర శిరోధారం చేస్తాం.
okay
శిరోధార అంటే ఒక్కొక్క కూర్చొక్క ఆయిల్ పడుతుంది, దానివల్ల మైండ్ అంతా రిలాక్స్ అవుతుంది. మేము ఫేస్ రిఫ్లెక్స్ అలా చేస్తాము. ఇంకా స్ట్రెస్ టెన్షన్ ఉందనుకోండి, జస్ట్ ఆవు నెయ్యి తీసుకొని ఫుట్లో కొంచెం మసాజ్ చేయడం వల్ల కూడా you feel much much better, బాగా నిద్ర వస్తుంది, చాలా బాడీ రిలాక్స్ అయిపోతుంది.
okay
Simple thing.
okay.